హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతర్జాతీయ వేదికపై ఆమె కథ. టీచర్, అబ్బాయిలు మా ఫోటోలు తీస్తున్నారు, పరిగెత్తుకుంటూ వచ్చి ఫిర్యాదు చేసిందో అమ్మాయి. దానికి టీచర్ ఇచ్చిన సలహా, అబ్బాయిలతో మీకేంటి పని, అనవసర తలనొప్పులు తెచ్చుకోకుండా మీ హద్దుల్లో ఉండడమే, పైగా దుస్తులు ఎలా వేసుకోవాలి, ఆడపిల్లలంటే ఎలా ఉండాలన్న దానిపై క్లాస్ తీసుకుంది టీచర్. ఇక ఇంటికొస్తే కాస్త ఆలస్యం అయితే ఎందుకింత లేట్ అయిందంటూ ఆరా తీసే అమ్మ, స్నేహితులెవరు, ఎవరితో మాట్లాడుతున్నావంటూ చిన్న సైజు గూఢాచర్యమే చేస్తుంది. బాగా చదువు, మార్కులు తక్కువ వస్తే మీ నాన్నతో పాటు ఇంట్లో వాళ్ళంతా నన్నే అంటారు అని పోరుతుంది. మరి ఆ అమ్మాయి టీనేజీ బలవంతంగా రుద్దే సంప్రదాయాలు ఒకవైపు అయితే, ప్రేమో ఆకర్షణో తెలియని వింత అనుభూతి మరోవైపు. ఎవరితో పంచుకోవాలో తెలియదు, ఏదో తెలుసుకోవాలనే ఆసక్తి, అడగాలంటే భయం. ఆ చిరాకు కోపం దాయలేక బయట పెట్టలేక అనుభవించే సంఘర్షణ. దీన్నే కథా వస్తువుగా తీసుకున్నారు సుచి తలాటి. తన feature cinema girls will be girls ద్వారా టీనేజీ అమ్మాయిలు వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితులను చూపించారు. అయితే దీనిలో ఆవిడ అమ్మాయి కోణమే కాదు, ఆమె తల్లి పడే సంఘర్షణ పైన దృష్టి పెట్టారు. తాజాగా ఈ చిత్రం సన్ డాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో మెరవడమే కాదు, ఆడియన్స్ అవార్డుని అందుకుంది. దర్శకురాలిగా సుచీకి మంచి పేరును తెచ్చిపెట్టింది. సుచి తలాటిది గుజరాత్లోని మధ్యతరగతి కుటుంబం. ఇంగ్లీష్ లిటరేచర్లో డిగ్రీ, సోషల్ కమ్యూనికేషన్లో పీజీ డిప్లొమా చేసి ఆమె రచయిత కావాలనుకున్నారు. కానీ తర్వాత సినిమా రంగం వైపు ఆకర్షితురాలయ్యారు. యాడ్ ఫిల్మ్లు వగైరా చేశారు. అమెరికన్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఫైన్ ఆర్ట్స్లో మాస్టర్స్ పూర్తి చేసి ఫ్రీలాన్సర్గా కెరీర్ ప్రారంభించారు. బ్రూక్లిన్ ఫిల్మ్స్ మేకర్స్గా కలెక్టివ్లో స్థానం సంపాదించి పలు షార్ట్ ఫిల్మ్కి పనిచేశారు. వలసలు, లింగ సమానత్వం, జాతి వంటి అంశాల చుట్టూనే ఆమె కథలు తిరుగుతాయి. సుచి దర్శకత్వం వహించిన a period piece May and Ash అంతర్జాతీయంగా పలు పురస్కారాలు అందుకున్నాయి.
తాజాగా గర్ల్స్ will be గర్ల్స్కి అంతర్జాతీయ అవార్డు దక్కింది. అంతేకాదు, సినిమాలో ప్రధాన పాత్ర పోషించిన ప్రీతి పాణిగ్రాహి కూడా యాక్టింగ్లో స్పెషల్ జ్యూరీ అవార్డు అందుకుంది. బాలీవుడ్ నటి రిచా చద్దా భర్తతో కలిసి దీన్ని నిర్మించింది అన్నట్టు. ఈ సినిమాకి పనిచేసిన వారిలో ఎక్కువ శాతం మహిళలే ఉన్నారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamahaom.